ప్రకాశం జిల్లా రాచర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని nandyal–అమరావతి జాతీయ రహదారిపై రంగారెడ్డిపల్లి రోడ్డు సమీపంలో బుధవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తుని నుంచి అనంతపురం వైపు ఆటోలో జీడిపప్పు లోడుతో బయలుదేరి వస్తున్న సమయంలో ఉదయం సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎదురుగా వస్తున్న గుర్తు తెలియని వాహనాన్ని ఢీకొట్టిన ఘటనలో ఆటోలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ ఎర్రిస్వామి తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందారు. ఆటో పక్కన ప్రయాణిస్తున్న ఓనర్ కందిపల్లి జయరామరెడ్డికి రక్తగాయాలు కాగా వెంటనే వన్ not eight ambulance ద్వారా గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటల్లో చిక్కుకున్న ఆటోను పూర్తిగా ఆర్పివేశారు. రాచర్ల ఎస్ఐ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలపై దర్యాప్తు కొనసాగుతోంది.
వేరే మంచి దాంట్లో ఉన్న మంచి తెచ్చినా ఈ మనిషి ఏమో కాలిపోతుంది. ఇది మాడిపోయింది.